My favourite sweet మోతీచూర్ లడ్డు ఇంట్లో ట్రై చేద్దామని స్టార్ట్ చేసిన. నార్మల్గా మనం లడ్డు పిండి కలుపుకున్నట్టే పిండి కలుపుకొని అందులో కొంచెం సోడా వేసుకొని బూందీలాగా కాకుండా పకోడీ టైప్లో వేసుకొని నార్మల్గా కాల్చుకొని మొత్తం చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా వేసుకొని బరక గ్రైండ్ చేసుకోవాలి. సో నేను 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల షుగర్ తీసుకున్నా అండ్ 2 కప్పుల వాటర్ పోసి షుగర్ సిరప్ రెడీ చేసుకున్నా. ఫుడ్ కలర్ వద్దులే అని అనుకున్నా, బట్ మోతీచూర్ లడ్డు తిన్న ఫీలింగ్ రాదని చెప్పి లైట్గా వేసిన కలరు. సో ఆ షుగర్ సిరప్లో కలర్ వేసిన తర్వాత ఈ బరక పట్టిన పొడి ఉంటుంది కదా, ఆ పొడి మొత్తం అందులో వేసేసిన. వేసేటప్పుడు డౌట్ వచ్చింది, అబ్బా పాకం ఎక్కువైపోయిందా, వస్తుందా రాదా, హల్వా అయిపోతుందేమో అని భయపడ్డా. బట్ కొంచెం మనం ఒక 5 మినిట్స్ అట్లనే స్టవ్ మీద ఉంచుకుంటే అది దగ్గర పడుతుంది అన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత మనం నార్మల్గా లడ్డూలు చేసుకుంటే అయిపోతుంది, అంతే మోతీచూర్ లడ్డు. కావాలంటే అలా మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసి దింపేసుకొని ఉండలు చేసేసుకున్నా. బయట లడ్డూలు అంత టేస్ట్ లేకపోయినా చాలా బాగుంది. మరి మీ ఫేవరెట్ స్వీట్ ఏంటి?